నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నంద్యాల భూపాల్ రెడ్డి. ఈరోజు the journalist housing cooperative సొసైటీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది జూబ్లీ హిల్స్లో ఉంటుంది. ఇక్కడికి మీరు 9 గంటల వరకు చేరుకొని 3 గంటల వరకు ఓటింగ్ వేసే సమయం ఉంటుంది. ఈ సమయంలోనే మీరు ఓటింగ్ ఉపయోగించుకోగలరని అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, నా యొక్క గుర్తు అయినటువంటి ఉంగరం గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. మీరు తేవాల్సిందల్లా ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి కార్డును తీసుకొని వచ్చి మన సొసైటీ వీలుంటే సొసైటీ కార్డు కూడా తీసుకుని రాగలరు. లేదంటే నెంబర్ చెప్పినా సరిపోతుంది. చాలామంది ఫ్రెండ్స్కి నేను రీచ్ కాలేకపోయాను, ఎందుకంటే సమయాభావం వల్ల చాలా ఫోన్లు చేయలేకపోయాను. ఇది అన్యథా భావించకుండా మీరు నన్ను మన్నించి నాకు ఓటు వేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇన్ని రోజులుగా సొంతింటి కల కలలాగానే మిగిలిపోయింది. ఆ కలని ఏ విధంగానైనా పరిష్కరించడానికి నేను కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. Thank you friends.